స్వర్ణకార సంఘం పట్టణ అధ్యక్షుడిగా హరిప్రసాద్. స్వర్ణకార సంఘం నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా చొల్లేటి హరిప్రసాద్ రెండోసారి ఎన్నికయ్యారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని వాసవి భవన్లో నిర్వహించిన ఎన్నికల్లో సొల్లేటి హరిప్రసాద్ తన సమీప ప్రత్యర్థి సొల్లేటి కృష్ణకుమార్పై 180 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా తాడూరు చలమయ్యాచారి, కటకం మహేష్లు విజయం సాధించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన హరిప్రసాద్ మాట్లాడుతూ తన ఎన్నికకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సంఘం బలోపేతానికి సాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. సంఘం జిల్లా అధ్యక్షులు రాచకొండగిరి, ప్రధాన కార్యదర్శి ఇనుగుర్తి గోపి మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, ఓడిపోయిన అభ్యర్థులు సంఘ నాయకులతో కలిసి పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో ఎన్నికల అధికారులు మహేశ్వరం బ్రహ్మచారి, కన్నెగంటి సత్యనారాయణ, దాసోజు వాసు, రాష్ట్ర నాయకులు గొట్టిముక్కల చంద్రశేఖర్, గొట్టిముక్కల నరసింహాచారి, కూరెళ్ల మదనాచారి తదితరులు పాల్గొన్నారు.
హరిప్రసాద్ నేను
నల్లగొండ పట్టణ స్వర్ణకార సంఘమునకు
నల్లగొండ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడిగా
నా కర్తవ్యమును
శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమావళిని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు, సంఘ అభివృద్ధి కొరకు పాటుపడతానని, సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని శ్రీ విశ్వకర్మ స్వర్ణకార భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోశాధికారిగా నా కర్తవ్యమును నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా కోశాధికారిగా
సర్టిఫికేట్ పట్టుకుంటే ఒకటే ఫోటో నా
నల్గొండ పట్టణంలో 706 మంది స్వర్ణకారులు ఓటింగ్ లో పాల్గొన్నారు. ఇందులో అధ్యక్షుడిగా చొల్లేటి హరిప్రసాద్ గారు, ప్రధాన కార్యదర్శిగా తాడూరు చలమయాచారి గారు, కోశాధికారిగా కటకం మహేష్ చారి గారు గెలుపొందారు. వీరికి నల్గొండ జిల్లా స్వర్ణకార సంఘం పక్షాన జరిపిన ఎన్నికల్లో మా ఎన్నికల అధికారి గోవర్ధనాచారి గారు, సహాయ అధికారి మా కటకం రమేష్ చారి గారు, జిల్లా సలహాదారులు కనక సత్యం గారు, మా గౌరవాధ్యక్షులు మదనాచారి గారు, రాష్ట్ర కోశాధికారి శ్రీ గొడ్డుముక్కల చంద్రశేఖర్ గారు మరియు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మా జిల్లా నాయకులందరికీ పక్షాన మన ఇప్పుడు గెలిచినటువంటి నల్గొండ పట్టణ స్వర్ణకార సంఘానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ స్వర్ణకార సంఘం మంచిగా పనిచేసి నల్గొండ పట్టణంలో ఉన్న స్వర్ణకారుల ఐక్యత ఉండాలని, వారి ఐక్యతకు పాటుపడాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై స్వర్ణకార.
ఈరోజు నల్లగొండ పట్టణ స్వర్ణకార సంఘం ఎన్నికలలో ఈరోజు నేను అధ్యక్షుడిగా గెలిచినటువంటి చొల్లేటి హరిప్రసాద్, నా యొక్క ఓటింగ్ 706 ఓట్లకు గాను 434 ఓట్లు పోలైనాయి. 180 ఓట్ల ఆధిక్యంతో ఈరోజు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు ప్రధాన కార్యదర్శిగా తాడూరు చెల్మయ్య గారు, కోశాధికారిగా కటకం మహేష్ గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా అందరితో కలిసిమెలిసి పనిచేస్తూ ముందుకు సాగుతానని కోరుకుంటున్నా. అదేవిధంగా నన్ను గెలిపించినటువంటి నా స్వర్ణకార సోదరులకు మరొక పర్యాయం రెండోసారి గెలిపించినటువంటి నా స్వర్ణకార సోదరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై స్వర్ణకార.
నమస్కారం, అందరికీ నమస్కారం. నల్లగొండ పట్టణ స్వర్ణకార సంఘం అభ్యర్థిగా కోశాధికారిగా పోటీ చేసి నేను గెలుపొందిన అందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నన్ను ఇంత మెజారిటీతో గెలిపించిన స్వర్ణకార బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞత తెలియజేసిన ఈ అవకాశం ధన్యవాదాలు.
ఉపాధ్యక్షుని గెలిచినందుకు, చాలా ప్రధాన కార్యదర్శిగా గెలిచినందుకు అందరికీ స్వర్ణకారుల సభ్యులందరికీ నమస్కారాలు. పేరు పేరు పేరున ధన్యవాదాలు. ఇదే ఫస్ట్ నేను గెలవడం కానీ.